గాడిదలు పెంపుడు జంతువులని మీ అందరికీ తెలుసు. గాడిదలు తమ పనిలో ఎప్పుడూ ముందుంటాయి. పనిచేస్తే గాడిదలా పనిచేయాలని పెద్దలు చెప్పడం మీరు బహుశా వినే ఉంటారు. పురాతన కాలం నుండి మానవులు గాడిదలను అనేక ప్రయోజనాల కోసం ఉపయోగించారు. మరి ఈ గాడిద విషయం చైనీయులకు ఎందుకంత ముఖ్యమైనది? సాంప్రదాయ వైద్యంలో గాడిదకు చాలా ప్రాముఖ్యత ఉంది. గాడిద శరీరాల నుండి వచ్చే జెల్ లాంటి పదార్థం జెలటిన్ చైనీయులు అందంగా ఉండటానికి సహాయపడుతుందట. గాడిదల విషయంలో China వాణిజ్య భాగస్వామి పాకిస్తాన్ సహాయం కోసం ముందుకు వచ్చింది. ఒకప్పుడు China లో ప్రపంచంలోనే అత్యధిక గాడిద జనాభా ఉండేది. సౌందర్య సాధనాల కోసం గాడిదలను నిరంతరం చంపడం వల్ల గాడిదల జనాభా ఇప్పుడు గణనీయంగా తగ్గింది. దీనివల్ల అక్కడ సహజంగానే డిమాండ్ పెరిగింది. ప్రపంచంలోనే అత్యధిక గాడిద జనాభా కలిగిన దేశం పాకిస్తాన్. ఆఫ్రికన్ దేశాలైన ఇథియోపియా, చాడ్ మరియు సూడాన్లతో పాటు ఇథియోపియాలో తొమ్మిది పాయింట్ తొంభై మూడు మిలియన్ గాడిదలు, చాడ్లో మూడు పాయింట్ ఏడు ఒక్క మిలియన్లు, సూడాన్లో ఏడు పాయింట్ ఆరు ఐదు మిలియన్లు, పాకిస్తాన్లో ఐదు పాయింట్ ఏడు రెండు మిలియన్ గాడిదలు ఉన్నాయి. ఇక పంతొమ్మిది వందల తొంభైల ప్రారంభంలో China లో పదకొండు మిలియన్ల గాడిదలు ఉండాయి. వారు తమ సాంప్రదాయ ఆహారమైన ఎజియావో కోసం గాడిదలను విస్తృతంగా వధించడం ప్రారంభించారు. ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి గాడిదల సంఖ్య రెండు మిలియన్లకు తగ్గిపోయింది. ఎనభై శాతం తగ్గుదల కనిపించింది. అయితే China లో ఎజియావోకు డిమాండ్ తగ్గిన ఏకైక విషయం కాదు. అందుకే పాకిస్తాన్ నుండి గాడిదలను దిగుమతి చేసుకోవాలని China నిర్ణయించింది. ఇక గాడిద చర్మం నుండి ప్రాసెస్ చేయబడిన జెలటిన్ ఇజియావో లైంగిక ఆరోగ్యానికి కూడా మంచిది. ఇది మహిళలకు చాలా మంచిదట. ఇజియావో ఋతు సమస్యలు మార్ ఇజియావో ఋతు సమస్యలు, హార్మోన్ల మార్పులు, పెరిగిన లైంగిక కోరికలను ప్రభావవంతంగా ఉంటుందని నమ్ముతారు. దీన్ని ఇప్పుడు China లో అందరూ విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. రక్త ప్రసరణ సమస్యలు, రక్తహీనతకు చికిత్స చేయడానికి చైనీయులు ఎజియావోని ఆహారంతో కలుపుతారు. జెలటిన్ పొందటానికి China లో తక్కువ సమయంలోనే రెండు లక్షల గాడిదలను చంపారు. China మధ్యతరగతి ప్రజలు దీనిపై చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఇక పాకిస్తాన్లో ఇటువంటి కలేబాలు మరియు అధిక నాణ్యత గల గాడిదల పెంపక కేంద్రాల కోసం China కంపెనీలు కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. పాకిస్తాన్లాగే గాడిదలు ఎక్కువగా ఉన్న Afghanistan పై కూడా China కన్నేస్తుంది. ఒకసారి ఉప్పు పేరుతో అక్రమంగా రవాణా చేయబడిన పది మెట్రిక్ టన్నుల గాడిద చర్మాలను కరాచీ ఓడరేవు నుండి స్వాధీనం చేసుకున్నారు. వారు దాన్ని హాంకాంగ్ ద్వారా China లోకి అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. డిమాండ్ పెరగడంతో పాకిస్తాన్ నుండి China కు గాడిదలను అక్రమంగా రవాణా చేయడం కూడా పెరిగింది. అయితే ఈ విధంగా గాడిదలను వధించడం వల్ల పెద్ద సమస్య తలెత్తుతుందని, బదులుగా వారు ఇతర మార్గాలను వెతకాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.